శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని రాఖీ పౌర్ణమిగా మనం అందరం జరుపుకుంటాం. అయితే రాఖీ అంటే అక్క తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు వాళ్ళు మాత్రమే కట్టుకోవాలన్న నియమం లేదు. రాఖీ ఎవరు ఎవరికైనా కట్టవచ్చు. ఈ విషయం ధర్ముడు అనే మహర్షి వివరించాడు. అసలు రాఖీ కట్టడం అంటే ఏంటంటే, ఒక సంవత్సరం పాటు మనం ఎవరైనా ఒక వ్యక్తికి రక్షగా ఉండాలనుకుంటే ఆ వ్యక్తికి మనం రాఖీ కట్టాలి. రాఖీ కట్టడం అంటే రక్ష కట్టడం అని అర్థం. కాబట్టి కేవలం సోదర సోదరీమణులు మాత్రమే రాఖీ కట్టుకోవాలని ఎక్కడా శాస్త్రంలో లేదు. ఎవరు ఎవరికైనా కట్టుకోవచ్చు. ఒక సంవత్సరం పాటు వాళ్ళకి మనం అండగా ఉండాలనుకున్నప్పుడు రాఖీ కట్టాలి. అయితే రాఖీ కట్టేటప్పుడు మామూలుగా రాఖీ కడితే ఏ ఉపయోగం ఉండదు. రాఖీ కట్టేటప్పుడు ఆ రాఖీలోకి విష్ణుమూర్తి శక్తి వచ్చేలాగా చేసి ఆ రాఖీ కట్టాలి. అప్పుడు ఆ రాఖీకి పూర్తి శక్తి వస్తుంది. మరి విష్ణుమూర్తి శక్తి రావాలంటే ఏం చేయాలంటే, రాఖీ కట్టేటప్పుడు ఒక శ్లోకం చదవాలి. ఎవరైనా సరే రాఖీ కట్టేటప్పుడు కట్టేవాళ్ళు, కట్టించుకునేవాళ్ళు ఆ శ్లోకం చదివితే చాలా మంచిది. లేదా కనీసం ఆ రాఖీ కట్టేవాళ్ళు ఆ శ్లోకం చదివితే సంవత్సరం పాటు రాఖీలో విష్ణు శక్తి ఉంటుంది. మీరు ఒకటి రెండు రోజుల తర్వాత రాఖీ తీసేసినా సరే ఆ విష్ణు శక్తి సంవత్సరం పాటు కట్టిన వాళ్ళని, కట్టించుకున్న వాళ్ళని కాపాడుతుంది. ఆ శ్లోకం చదివి ఖచ్చితంగా రాఖీ కట్టాలి. ఆ శ్లోకం ఏంటంటే, ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబల తేన త్వామభిబధ్నామి రక్షమాచల మాచల. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో అర్థం ఏంటంటే, ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబల అంటే బలిచక్రవర్తి చాలా గొప్ప రాక్షసరాజు. ఆ బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణువు వామన రూపంలో పాతాళలోకానికి తొక్కేశాడు. బలిచక్రవర్తిని పాతాళలోకానికి వామన రూపంలో తొక్కేసినటువంటి విష్ణుమూర్తి శక్తి మొత్తం కూడా ఈ రక్ష, ఈ రాఖీలో ఉండేలాగా నేను రాఖీ కడుతున్నాను. తేన త్వామభిబధ్నామి రక్షమాచల మాచల. ఆ విష్ణు శక్తి నిన్ను ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండాలి. ఆ విష్ణు శక్తి నీకు రక్షగా ఉండాలి. సంవత్సరం పాటు స్థిరంగా రక్షగా ఆ విష్ణు శక్తి కాపాడాలని అర్థం. కాబట్టి మీరు కట్టే రాఖీలోకి విష్ణుమూర్తి శక్తి వచ్చి సంవత్సరం పాటు కట్టిన వాళ్ళని, కట్టించుకున్న వాళ్ళని కాపాడాలంటే ఏనబద్ధో బలీరాజా దానవేంద్రో మహాబల తేన త్వామభిబధ్నామి రక్షమాచల మాచల. ఈ శ్లోకం చదువుతూ రాఖీ కట్టండి. అలాగే శ్రావణ పౌర్ణమిని నారికేళ పున్నమి అనే పేరుతో పిలుస్తారు. దానికి కారణం ఏంటంటే నారికేళం అంటే కొబ్బరికాయ. శ్రావణ మాసంలో పౌర్ణమి తిథికి కొబ్బరికాయకి చాలా అవినాభావ సంబంధం ఉంది. భయంకరమైన కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపులు, నరపీడ ఇవన్నీ ఉన్నవాళ్ళు శ్రావణ మాసంలో పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేయాలి. సముద్ర స్నానం చేసేటప్పుడు సముద్రంలో ఒక కొబ్బరికాయ విడిచిపెట్టాలి. అప్పుడు ఆ శత్రుబాధలు, దిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు అన్నీ పోతాయి. అందుకే దీన్ని నారికేళ పున్నమి అనే పేరుతో పిలుస్తారు. ఒకవేళ మీకు దగ్గరలో సముద్రం లేకపోతే నదిలో కానీ, చెరువులో కానీ, పారే నీళ్ళల్లో కానీ ఎక్కడైనా సరే ఒక కొబ్బరికాయ విడిచిపెట్టండి. నారికేళ పున్నమి అనే పేరు శ్రావణ పౌర్ణమికి ఉంది కాబట్టి అలా కొబ్బరికాయ విడిచిపెడితే సమస్త దోషాలు తొలగిపోతాయి. అలాగే శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని హయగ్రీవ జయంతి అనే పేరుతో పిలుస్తారు. హయగ్రీవుడికి చాలా ఇష్టమైన రోజు. హయగ్రీవుడికి సంబంధించి ఒక ప్రత్యేకమైన పూజ చేయాలి. హయగ్రీవుడు అంటే గుర్రంతల ఆకారంలో ఉన్న విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తి ఫోటో, హయగ్రీవుడి ఫోటో పూజ గదిలో పెట్టి ఆ ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులేసి దీపం పెట్టి ఆ హయగ్రీవుడి ఫోటోకి తెల్లటి పూలమాలికను అలంకరించాలి. ఆ హయగ్రీవుడి దగ్గర దీపం పెట్టేటప్పుడు ఒక మంత్రం చదవాలి. ఆ మంత్రం ఏంటంటే శ్రీ భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః. ఇది మంత్రం. హయగ్రీవుడి ఫోటో దగ్గర శ్రావణ పౌర్ణమి రోజు దీపం పెట్టి శ్రీ భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః మంత్రం చదవండి. అలా చదివితే కలిగే ప్రయోజనం ఏంటంటే మీ ఇంట్లో పిల్లలకి ఖచ్చితంగా బ్రహ్మాండమైన ర్యాంకులు వస్తాయి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధిస్తారు. అలాగే ఎవరైనా సంగీతము, నాట్యము ఇలాంటివి నేర్చుకునే వాళ్ళు ఉంటే బ్రహ్మాండంగా షైన్ అవుతారు. స్పోర్ట్స్ రంగంలో ఉన్న వాళ్ళు బ్రహ్మాండంగా షైన్ అవుతారు. మేనేజ్మెంట్ కోర్సులు చేసేవాళ్ళు బ్రహ్మాండంగా షైన్ అవుతారు. చాలామందికి జాతకంలో వివాహ స్థానం ఏడో స్థానంలో శని ఉండటం వల్ల పెళ్లి బాగా ఆలస్యం అవటం, ఎప్పుడూ భార్యాభర్తల గొడవలు ఉంటాయి. వాళ్ళందరూ కూడా ఆ సప్తమ శని దోషం తొలగిపోయి వివాహ దాంపత్య సమస్యలు పోవటానికి కూడా ఈ మంత్రం బాగా సహకరిస్తుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుడి ఫోటో దగ్గర దీపం పెట్టి ఈ మంత్రం చదవాలి. హయగ్రీవుడికి ఉడకబెట్టినటువంటి గుగ్గిళ్ళు కానీ ఉలవలు కానీ నైవేద్యంగా పెట్టాలి. ఇలా శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుడిని పూజిస్తే కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. శ్రావణ పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు. హయగ్రీవుడిని పూజించండి, కొబ్బరికాయ నీళ్ళల్లో విడిచిపెట్టండి. రాఖీ కట్టేటప్పుడు శ్లోకం చదువుతూ విష్ణు శక్తిని పంపించి రాఖీ కట్టండి. సంవత్సరం పాటు విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల పరంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త దేవతల అనుగ్రహము సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఏ పండగకి ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ఏ పండుగకి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అన్ని సమస్యలు తొలగింపజేసుకోవచ్చు, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా మాచిరాజు భక్తి ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.